Hi, hello, namaste, welcome to TeluguOne. This is Diveshri. Cinema హీరోలపై కొందరు మితిమీరిన అభిమానం పెంచుకుంటుంటారు. జన్మనిచ్చిన తల్లిదండ్రుల కంటే హీరోలే ఎక్కువ అన్నట్టుగా ప్రవర్తిస్తుంటారు. అభిమాన హీరో సినిమాల రికార్డుల మాయలో పడి తమ విలువైన సమయాన్ని, డబ్బుని కోల్పోతారు. అభిమానం మత్తులో పడి భవిష్యత్తుని పణంగా పెట్టేవారు కూడా ఎందరో ఉంటారు. అలాంటి వెర్రి అభిమానులను మందలించే హీరోలు చాలా అరుదుగా ఉంటారు. అలాంటి అరుదైన హీరోనే Nandamuri Balakrishna. Balakrishna ప్రస్తుతం టాప్ ఫేమ్లో ఉన్నారు. అఖండ, veera simha reddy, భగవంత్ కేసరి సినిమాలతో హ్యాట్రిక్ విజయాలను అందుకున్నారు. అయితే హిట్స్లోనూ ఫ్లాప్స్లోనూ బాలయ్య ఒకేలా ఉంటారు. విజయాలకు పొంగిపోవడం, అపజయాలకు కృంగిపోవడం ఆయనకు తెలియదు. Balakrishna నటించిన veera simha reddy గతేడాది సంక్రాంతికి విడుదలై ఘన విజయం సాధించింది. ఈ చిత్రం ఏడాది పాటు కొన్ని థియేటర్స్లో ప్రదర్శితమైంది. ఈ సందర్భంగా దీనిని సెలబ్రేట్ చేసుకోవాలని భావించిన కొందరు అభిమానులు బాలయ్యని కలిశారట. veera simha reddy 1 year celebrations చేయాలనుకుంటున్నామని, దానికోసం ప్రత్యేక బైట్ ఇవ్వాలని Balakrishna ని అభిమానులు కోరారట. అయితే బాలయ్య మాత్రం ఇలాంటి రికార్డులు చూపించడానికి ఎందుకు తాపత్రయపడుతున్నారని క్లాస్ పీకారని తెలుస్తోంది. ఆ సినిమా విజయం సాధించిందని, ప్రేక్షకులు ఆదరించారని అందరికీ తెలుసు. ఇప్పుడు ప్రత్యేకంగా సెలబ్రేట్ చేసి చెప్పుకోవాల్సిన అవసరం లేదని, అభిమానానికి కూడా హద్దు ఉండాలని హితవు పలికారు. సెలబ్రేషన్స్ పేరుతో సమయం, డబ్బు వృధా చేసే అభిమానుల విషయంలో Balakrishna వ్యవహరించిన తీరుపై ప్రశంసలు కురుస్తున్నాయి.